ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం మే నెల సనాతన సారథిలో శ్రీ గన్నవరపు వెంకటరత్నం గారి పద్యరచన మేలుకొలుపు గురించి తెలుసుకుందాం. సాయిరామ్. మేలుకొనుడో భక్తులారా, మేలుకొనుడో బిడ్డలారా, మేలుకొనుడో భక్తులారా, మేలుకొనుడో బిడ్డలారా, మేలుకొనుడో మాతలారా, మేలుకొనరయ్యా, మేలుకొనుడో మాతలారా, మేలుకొనరయ్యా. అంధకారము సకల సరసిజ బంధమోచనుండే తెంచునట్లుగా, అంధకారము సకల సరసిజ బంధమోచనుండే తెంచునట్లుగా, బంధమోచనుడైన సాయి బంధువయ్యే తెంచి చూడగా, బంధమోచనుడైన సాయి బంధువయ్యే తెంచె చూడగా, మేలుకొనరయ్యా, మేలుకొనరయ్యా. నిత్యకృత్యములెల్ల తీర్చి నిత్యుడౌ శ్రీ సత్యసాయిని, నిత్యకృత్యములెల్ల తీర్చి నిత్యుడౌ శ్రీ సత్యసాయిని, భృత్యుడే సేవించు కంటే సత్యమైనది లేదటంచును. మేలుకొనరయ్యా, మేలుకొనరయ్యా. ఏపు మీరగా ఏమి చేసినా ప్రాపు సాయని నమ్ము మదిలో, ఏపు మీరగా ఏమి చేసినా ప్రాపు సాయని నమ్మి మదిలో, దాపురించడో దుష్టబుద్ధుల త్రోవు పుట్టగా, దాపురించడో దుష్టబుద్ధుల త్రోవు ఎట్టగా, తొలుత గోరుచు మేలుకొనరయ్యా, మేలుకొనరయ్యా. మేలుకొనుడో భక్తులారా, మేలుకొనుడో బిడ్డలారా, మేలుకొనుడో మాతలారా, మేలుకొనరయ్యా, మేలుకొనరయ్యా. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.